అలాగే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అంటే యువతకు కానీ మహిళలకు కానీ నలేని ఉత్సాహం వస్తుందండి. ఈ ఆవిర్భావ దినోత్సవం రోజున యువతకి ఎలాంటి జాగ్రత్తలు తెలియజేస్తారు?
పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కసారి ఒకటే జాగ్రత్త చెప్తారండి, మీరు సభకు రండి, ఒక పండగ వాతావరణంలో రండి, మీరు వచ్చి సేఫ్గా వచ్చి మీ ఇళ్ళకి మళ్ళా చాలా జాగ్రత్తగా మీ ఇంటికి సేఫ్గా చేరండి. సో ఆ జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంది. అలాగే వచ్చే మన ప్రతి ఒక్క కార్యకర్త కూడా సభకు రావాలా, సభలో ఒక ఆయన చెప్పిన మాటలు వినాలా, ఆ చుట్టుపక్కల వాతావరణాన్ని మనం ఆస్వాదించాలా, ఎంజాయ్ చేయాలా, కానీ అంతే బాధ్యతతో ఇంటికి మనం సేఫ్గా చేరాలా. సో ఇది నాయకుల మీద ఉంటుంది, ఆర్గనైజర్స్ మీద ఉంటుంది. అలాగే ఎవరైతే వస్తున్నారో సభకి వాళ్ళు కూడా అటువంటి మనస్తత్వంతో మనం వచ్చి సభలో ఏం చెప్తారో వింటాం, ఆ సభ యొక్క వాతావరణం చూసి ఆనందిస్తాం, అక్కడ వచ్చే జనాలు అందరితో మమేకమై మనం కూడా ఆ పండుగ వాతావరణంలో ఎంజాయ్ చేసి అంతే బాధ్యతగా ఇంటికి పోవాలి. మేము ప్రతి ఒక్కసారి ఇదే చెప్పుకుంటున్నాం, మీరందరూ ఇళ్ళకి చేసిన రోజే అది నిజమైన పండగ. ఆ సభ విజయవంతం ఎప్పుడైందంటే వచ్చిన ప్రతి ఒక్కరూ మళ్ళా వాళ్ళ ఇళ్ళకి చేరి సుఖవంతంగా చేరిన రోజు నిజంగా సభ సక్సెస్ అవుతుంది.